గురుగారు, ధనస్సు రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
ధనుస్సు రాశి వారికి ఐదు గ్రహాలు చక్కగా యోగిస్తున్నాయి తల్లి. జన్మచంద్రుడు, షష్ఠ కుజుడు, అష్టమ శుక్రుడు, తృతీయ శని, దశమ కేతువు. లక్ష్య సాధనలో విజయం త్వరగా లభిస్తుంది. శీఘ్ర శుభ ఫలితాలు కలుగుతాయి. మీ ఆలోచనలు మేలు చేస్తాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కలిసి వస్తుంది. ధైర్యంగా ఉత్సాహంగా పనిచేయడం ద్వారా తోటివారి నుండి ప్రశంసలుంటాయి. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. బాధ్యతాయుతమైన ప్రవర్తన శుభ ఫలితాన్ని ఇస్తుంది. బంగారు భవిష్యత్తును సాధించడానికి మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. శ్రమకు తగిన ప్రతిఫలం ఆర్థికంగా లభిస్తుంది. ధనపరంగా కలిసొస్తుంది. వృధా వ్యయాన్ని తగ్గించే ప్రయత్నం చేయండి. అవసరాలకు తగ్గట్టుగా ఖర్చు చేయండి. మొహమాటం వల్ల ఇబ్బందులు రాకుండా జాగ్రత్త పడాలి. పట్టుదలతో పనిచేస్తే లాభాలుంటాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే వ్యాపారంలో మేలు చేకూరుతుంది. సకాలంలో పనులు ప్రారంభించి వాటిని సక్రమంగా నిర్వర్తించడం ద్వారా వ్యాపారంలో ఆటంకాలు తొలగుతాయి. పనులు మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఆపద్దు, ఓర్పుతో వాటిని పూర్తి చేయండి. వారం చివరి భాగంలో శుభం జరుగుతుంది.
గురుగారు, ధనస్సు రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
ఐదు గ్రహాలు యోగిస్తున్నాయి. మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.